శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ విశేషమైన రోజున, మరి ఈ ఆదివారం రోజున మంచి విషయం, దేశం గెలవాల్సింది ఎక్కడ అంశం ఇదండి. దేశం గెలవాల్సింది ఎక్కడ? దేశం గెలవాల్సింది స్టేడియాల్లో కాదండి, పచ్చని పొలాల్లో, అలాగే దేశ సరిహద్దుల్లో, పచ్చని పొలాల్లో, మన భారతదేశ సరిహద్దుల్లో. వికెట్ పడిపోతేనే దేశం ఓడిపోతుందేమో అని చెప్పి భయపడే దేశభక్తులారా, ఈ విషయాలపై ఎప్పుడైనా దృష్టి సారించారా? మీ దృష్టి పెట్టారా? ఒక్కసారి ప్లీజ్, ఒకే ఒక్కసారి ఆలోచించండి. దేశానికి అన్నం పెట్టే దేహాలెన్నో మరి శుష్కించిపోతున్నాయి, నశించిపోతున్నాయి, నేల రాలిపోతున్నాయి. రైతన్నలు ఒకవైపు, అలాగే దేశాన్ని సరిహద్దుల్లో ఉండి కాపాడేటువంటి మన సైనిక సోదరులు ఎంతోమంది చనిపోతూ ఉంటారు. యుద్ధ భేరీలు మోగుతున్నా, యుద్ధ పొగలు చుట్టుబారుతున్నా ఎప్పుడైనా సరే అప్రమత్తతతో ఉండి దేశ సరిహద్దుల్లో ఉండి మనందరి ప్రాణాలను మనందరం హాయిగా నిద్రపోయే విధంగా ఎప్పటి నుంచో అనాదిగా చేస్తున్నటువంటి దేశ సరిహద్దుల్లో ఉన్న సైనిక సోదరులను, రైతులను మనం మర్చిపోతున్నామా, మనం పట్టించుకుంటున్నామా అని అనిపిస్తుంది. మన అభిమాన హీరో పుట్టినరోజు వస్తే వెళ్ళి గుళ్ళల్లో పూజలు చేస్తాం, హారతలు ఇస్తాం. అభిమాన హీరో సినిమా విడుదలైపోతే పాలని తీసుకొని నిజంగా అది ఏమంటారో, అది పరాకాష్ట పైత్య ప్రకోపం తెలియదు కానీ నిలువెత్తు కటౌట్లకి పాలతో విగ్రహానికి పాలాభిషేకం చేస్తాం. కనీసం గ్లాసుడి పాలు ఇంట్లో అమ్మకు కానీ నాన్నకు కానీ ఎప్పుడైనా ఇచ్చిన ఆనవాళ్ళు ఉన్నాయా? ఆనవాళ్ళు ఉన్నాయా చెప్పండి. సో దేశానికి అన్నం పెట్టే దేహాలు, దేశాన్ని తమ భక్తి శ్రద్ధలతో లక్ష్యశుద్ధితో కాపాడేటువంటి సైనికులు ఎంతోమంది మరి తమ ధర్మంలో తమ కర్తవ్య దీక్షలో నేలరాలిపోతున్నారే. వాళ్ళని గురించి ఎప్పుడైనా మనం పట్టించుకుంటున్నామా? ఆలోచించండి. ఇష్టమైన క్రికెట్ ఎవరో 100 పరుగులు చెయ్యాలని దేవుణ్ణి మొక్కుకున్నట్లు నీకు తెలిసిన రైతు ఎవరైనా సరే మరి 100 బస్తాలు పండించాలని చెప్పి, అలాగే దేశ సరిహద్దుల్లో ఉన్నటువంటి మన సైనికులకు రక్షణ కావాలని చెప్పి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని, వాళ్ళు భద్రంగా ఉండాలి, వాళ్ళ కుటుంబాలు క్షేమంగా ఉండాలని చెప్పి ఎప్పుడైనా మనసారా దేవుణ్ణి ప్రార్థించావా? ఎప్పుడైనా నీ మనసారా దేవుణ్ణి కోరుకున్నావా? ఒక్కసారి ఆలోచించు సోదరా, ఒక్కసారి ఆలోచించు. 2 గంటలు బ్యాటు పట్టుకొని ఆడినతను గాడైతే, 2 గంటలు బ్యాటు పట్టుకొని ఆడినతను గాడైతే, నీ జీవితాంతం బువ్వ పెట్టే రైతన్న నీ జీవితాంతం నిన్ను నీ కుటుంబాన్ని చల్లగా చూస్తూ దేశ సరిహద్దుల్లో ధైర్యంగా ఉంటూ నిన్ను కాపాడుతూ తాను గన్ను గురిపెట్టి మరి శత్రు సైనికుల మీద యుద్ధం చేసేటువంటి సైనిక సోదరులకు ఏం పెడుతున్నావు నువ్వు? ఏం పేరు పెడుతున్నావు? ఏ దేవుడని పిలుస్తున్నావు? ఏమైనా పిలిచావా? నీ అభిమాన హీరోని గాడ్ అంటున్నావు, నీ అభిమాన క్రికెటర్ని ఒక దేవుడిగా దేవతగా ఆరాధిస్తున్నావు. ఒక అభిమాన హీరోని కానీ హీరోయిన్ కానీ, మరి ఒక రైతన్నను కానీ, ఒక సైనిక సోదరుణ్ణి కానీ ఏ రోజైనా స్మరించావా? ఏ రోజునైనా సరే సైనిక వందనం చేసావా? చెప్పు నాన్న. దేశాన్ని గెలిపించడానికి కొన్ని బంతులే ఉన్నాయని తెలిస్తేనే టెన్షన్ పడి గొంతు తడుపుకు ఉంటావు. దేశాన్ని గెలిపించడానికి కేవలం కొన్ని బంతులే ఉన్నాయని తెలిస్తేనే నువ్వు తెగ టెన్షన్ పడిపోయి గొంతు తడుపుకుంటూ ఉంటావు, నాలుక ఎండిపోతూ ఉంటుంది, గుండె దడదడా కొట్టుకుంటూ ఉంటుంది. మరి దేశాన్ని బతికించే, దేశాన్ని రక్షించేటువంటి మరి నదులు, చెరువులు కొన్ని మాత్రమే నీళ్లతో ఉన్నాయి. మరి కొంతమంది మాత్రమే అలా నిస్సారంగా ఉన్నారు, దేశ సరిహద్దుల్లో చూస్తూ ఉన్నారు. కరువు కాటకాలు వచ్చి రైతులు సేద్యం చేయటానికి కూడా నీళ్లు లేక, వ్యవసాయదారులు పనిముట్లు లేక, మరి ఆర్థికంగా పుంజుకోలేక రైతన్న విలవిల్లాడిపోతుంటే దేశ సరిహద్దుల్లో నీకోసం తన ప్రాణాన్ని పణంగా పెట్టి రక్షణ కవచంగా నిలబడినటువంటి సైనిక సోదరుల గురించి ఏనాడైనా సరే నువ్వు ఆందోళన చెందావా? ఏనాడైనా సరే భగవంతుడిని నువ్వు ప్రార్థించావా? ఏనాడైనా సరే వాళ్ళు నీ స్మృతి పదంలో అలా మెదిలారా? నీకు సంతోషం ఇచ్చే ఆటగాళ్లను నీకు ఇష్టమైన రీతిలో ఎంకరేజ్ చేస్తుంటావు, అవును కదా? నీకు సంతోషం ఇచ్చే ఆటగాళ్లను నీకు ఇష్టమైన రీతిలో ఎంకరేజ్ చేస్తుంటావు. మరి నిన్ను రక్షించే, నిన్ను బతికించే రైతన్నను కానీ సైనిక సోదరులకు కానీ ఎంకరేజ్ చేయటం ఎప్పుడైనా చేసావా? ఎంకరేజ్ చేయటం అనేది ఎప్పుడైనా చేసావా?
నువ్వు పట్నవాసం చేస్తూ పట్నాల్లో ఉన్నావు, ఒక్కనాడైనా సరే అలా పల్లెసీమలకి వెళ్ళి రైతన్నల భుజం మీద చేయి వేసావా? రైతన్నను గుండెలకు హత్తుకున్నావా? అలాగే దేశ సరిహద్దుల్లో ఉన్నటువంటి సైనిక సోదరులను ఎప్పుడైనా వెళ్ళి నువ్వు అలా పిక్నిక్లకని, విహారయాత్రలకని, చార్ధామ్ అని, ఇలా బద్రీనాథ్, కేదార్నాథ్, హిమాలయాస్, మానస సరోవరం ఇలా తిరుగుతున్నావే, ఒక్క సైనిక సోదరుణ్ణి కలిసి అభినందనలు తెలియజేశావా వెళ్ళినప్పుడు? ఆలోచించు. నీకు ఏ స్టేడియంలో పిచ్ ఎలా ఉంటుందో తెలుసు, కానీ నీ ఊరిలో మార్కెట్ యార్డు అసలు ఎక్కడుందో, ఎలాంటి పరిస్థితుల్లో ఉందో తెలుసా? ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో, ఎలాంటి ప్రదేశాల్లో మన సైనికులు మన కోసం, మన ప్రాణాల కోసం గస్తీ కాస్తూ మరి శత్రు సైనికులను చెండాడుతున్నటువంటి విషయాన్ని ఏ రోజునైనా సరే చీల్చి చెండాడుతున్నటువంటి మా పరిస్థితులను, ఆ ప్రదేశాలను ఏనాడైనా సరే నువ్వు చూసావా? ఆలోచించు. అన్నం తింటూ కూడా పాకిస్తానీ టీం నుంచి దేశంలో రానియ్యాలా వద్దా అని అన్నం తింటూ కూడా పాకిస్తానీ టీంని దేశంలో రానియ్యాలా వద్దా అని చెప్పి నీకు తెలిసిన గొప్పలు ప్రదర్శిస్తున్నావే, అసలు నీ చేతిలో ఉన్నది స్వదేశీ బియ్యము, విదేశీ దిగుమతులు ఏ బియ్యము ఎప్పుడైనా సరే గ్రహించావా? అన్నం తింటూ కూడా పాకిస్తానీ టీంని దేశంలో రానియ్యాలా వద్దా అని చెప్పి అదొక చర్చ చేస్తూ, దాన్ని ఒక రాజకీయం చేస్తూ, అంతర్జాతీయ సమస్యలాగా దాన్ని పరిగణిస్తూ మాట్లాడుతున్నావే, ప్రదర్శిస్తున్నావే నీ తెలివితేటలు. మరి నీ చేతిలో ఉన్నది, నువ్వు అన్నం తింటున్నది స్వదేశీ బియ్యము, మన రైతులు పండించిందో కాదో అని విదేశీ దిగుమతి బియ్యము ఏనాడైనా గ్రహించావా? నిజంగా నువ్వు షడ్రసోపేతమైనటువంటి భోజనం చేస్తున్నావు ఇక్కడ కూర్చొని, నీకు కావలసిన పదార్థాలు ఇంట్లో వాళ్ళని అడిగి రిక్వైర్ చేసి అవి తింటున్నావు. దేశ సరిహద్దుల్లో ఉండే సైనికులు ఎలా తింటున్నారు, ఎలా బతుకుతున్నారు, ఏ గ్యాస్ పొయ్యి మీద ఆ చలికాలంలో చలి కాచుకుంటూ ఏం తింటున్నారు? ఒక చపాతీ తింటున్నారా, లేకపోతే గంజి కాచుకొని ఉంటున్నారా? వాళ్ళకి సుస్థి చేస్తే, అనారోగ్యం చేస్తే ఎలా ఉంటున్నారు? ఒక్కసారి వాళ్ళ తిండి గురించి, వాళ్ళ కొనుక్కుల గురించి, వాళ్ళే నాన్ వెజ్లు వస్తాయా, ఎక్కడి నుంచి వస్తాయి వాళ్ళకి? ఏదో చపాతీ తింటారు, కాస్త ఏదో కూర నంచుకుంటారు, అంతే. ఎక్కువ తింటే భుక్తాయంతో నిద్రపోతే దేశరక్షణ పరిస్థితి ఏంటి అన్న ఆలోచనతో తిండి కూడా తినరు. అంతా గడ్డగట్టే చలిలో, గడ్డగట్టే మంచులో తినాలనిపిస్తుంది ఆ షడ్రసోపేతమైన విందులు. ఒకసారి వచ్చిన వాళ్ళకు వచ్చేటువంటిది ఫ్లైట్లో ఓ బన్ను ముక్కో లేకపోతే చపాతీనో ఏదో వస్తే అక్కడ కూర్మానో ఏదో చేసుకొని వాళ్ళు తిని మన కోసం మన ప్రార్థనలు చేస్తున్నారు, మనం బాగుండాలని చెప్పి ఆహారం శ్రమిస్తున్నారే, వాళ్ళ గురించి ఎప్పుడైనా ఆలోచించావా? ప్రభుత్వాలు చేసే తప్పప్పుల్ని అసలు ఎప్పుడైనా సరే పట్టించుకున్నావా? నిజంగా ఆలోచించు. దేశంలో ప్రభుత్వాలు చేసేటువంటి తప్పప్పుల్ని అసలు ఎప్పుడైనా పట్టించుకున్నావా? ఆట గురించి నువ్వు ఆలోచిస్తున్నావు, క్రికెట్ ఆట గురించి, వాటి గురించి. ఎవరు ఎప్పుడు ఎంత స్కోర్ చేశారో తెలిసిన నీకు, ఎవరు ఎప్పుడు ఎంత స్కోర్ చేశారో తెలిసిన నీకు, రోజుకు ఎక్కడ ఎంతమంది రైతులు చస్తున్నారో తెలుసా? రోజుకి ఎక్కడెక్కడో రైతులు, అలాగే మరి శత్రు సైనికుల ద్వారా గురిపెట్టి వాళ్ళు అన్యాయంగా వెనకబాటుగా వచ్చి, చొరబాటుగా వచ్చి వాళ్ళు మన సైనిక సోదరులను చంపేస్తుంటే ఎప్పుడైనా ఆలోచించావా? ఒక్కసారి ఆలోచించావా? ఆలోచించు. ఎప్పుడైనా సరే గిట్టుబాటు ధరల కోసము, విద్యుత్ కోసము పోరాటం చేస్తూ లాఠీ దెబ్బలు తింటూ పరిగెత్తే రైతన్నల దృశ్యాలను చూసావా? రైతన్నల బాధలను, వాళ్ళ గోడులను ఏనాడైనా పట్టించుకున్నావా? ఒక్కసారి ఆలోచించు. నువ్వు ఎంతసేపు నీ సంపాదన మీద నువ్వు దృష్టి కేంద్రీకృతం చేస్తున్నావే, నీ సంపాదన కోట్లు కోట్లు సంపాదించాలనుకుంటున్నావే, నీ సంపాదన కోసం నువ్వు పడే తాపత్రయాన్ని చూసి నీ ప్రాణాన్ని రక్షించడానికి దేశ సరిహద్దుల్లో ఉండే సైనికుల జీతం గురించి, జీతభత్యాల గురించి, వాళ్ళకు వచ్చేటువంటి అలవెన్సుల గురించి, వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు, కుటుంబానికి ఏమిస్తున్నారు అన్నది ఎప్పుడైనా ఆలోచించావా నువ్వు? సైనిక సోదరుల జీతాలు కానీ, వాళ్ళ జీతభత్యాలు కానీ, వాళ్ళ కుటుంబానికి వాళ్ళు ఎంత పంపిస్తున్నారు అన్నది కానీ ఎప్పుడైనా ఆలోచించావా? కామెంటరీలు వింటూ టీవీలకు అతుక్కుపోయినట్లుగా, రైతుల గురించి చర్చా కార్యక్రమాల గురించి, రైతుల గురించి ఒక చర్చా కార్యక్రమాలు కానీ, సైనిక సోదరుల క్షేమం కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే ఉద్యమాలను కానీ ఏమైనా సరే ఏనాడైనా ఆలోచించావా? ఒక దీక్షగా చేబూనావా? ఉద్యమాలు కానీ అలాంటి ఉద్యమ బాటలో సైనిక సోదరులకు జీతాలు పెంచాలి, సైనిక సోదరులకు పటిష్టవంతమైన రక్షణ కల్పించాలని చెప్పి ఏనాడైనా సరే నువ్వు ఆలోచించావా? ఒక్కసారి ఆలోచించు. ఇండియా గెలవాల్సింది స్టేడియాల్లో కాదు బ్రదర్, ఇండియా గెలవాల్సింది స్టేడియాల్లో కాదు బ్రదర్, కాదు సిస్టర్, పచ్చని పొలాల్లో, దేశ సరిహద్దుల్లో ఇండియా గెలవాలి. అందుకు రైతులు నా బోట్ నిలవాలి. రైతులకే కాదు, రైతులు నాటౌట్గా నిలవాలి, సైనిక సోదరులు క్షేమంగా ఉండాలి. వాళ్ళిద్దరి క్షేమం, ఒక రైతన్న, ఒక సైనిక సోదరుడు. ఉదయాన్నే లేవగానే నువ్వు ఎంతసేపు చూసినా సెల్ ఫోన్ పట్టుకొని చాటింగులు చేస్తూ, సెల్ ఫోన్ పట్టుకొని యూట్యూబులు చూస్తూ, సెల్ ఫోన్ పట్టుకొని స్క్రోలింగ్స్, రీల్స్ చూస్తూ తన్మయత్వంతో ఒక గంట గడుపుతున్నావే. లేచిన వెంటనే దండం పెట్టుకొని నా రైతన్న బాగుండాలి, నా సైనికుడు బాగుండాలి, ఈ రోజున సైనిక సోదరుడు అని చెప్పి వాళ్ళిద్దరి గురించి ఏ రోజునైనా ఆలోచించి ఒక దండం పెట్టుకుంటున్నావా? ఒక్కసారి ఆలోచించు బ్రదర్, ఒక్కసారి ఆలోచించు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.